ఫ్రెండ్స్, రాష్ట్రంలో దారుణం, బయటపడ్డ డాక్టర్ దారుణాలు, ఈ విషయాలన్నీ తెలియాలనగా వీడియో మీరు కంప్లీట్గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లేఖను కామెంట్ చేయట్లేదు. దయచేసి లేఖను కామెంట్ చేయండి. లేఖను కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ కూడా మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, 4 ఏళ్ల క్రితం యావత్ ప్రపంచాన్ని కరోనా వైరస్ మహమ్మారి కకావికలం చేసిన సంగతి తెలిసిందే. అయితే ఆ సమయంలో మహారాష్ట్రలో హృదయ విదారక ఘటన చోటు చేసుకోగా అందుకు సంబంధించిన ఆడియో ఇటీవల వైరల్గా మారింది. ఆసుపత్రిలో సరిపడా పడకలు లేకపోవడంతో కోవిడ్ చికిత్స తీసుకుంటున్న ఓ మహిళా రోగిని చంపేయాలని ఓ వైద్యుడు సమాచార వైద్యుడికి సూచించినట్లు తెలిసింది. దీనిపై బాధిత కుటుంబం ఫిర్యాదు మేరకు సదరు వైద్యుడిపై కేసు నమోదైంది. 2021లో కరోనా మహమ్మారి తీవ్రంగా ప్రబలిన సమయంలో రోగులతో ఆసుపత్రులు కిక్కిరిసిపోయాయి. బాధితులకు పడకలు, ఆక్సిజన్ దొరకడమే కష్టంగా మారింది. అదే సమయంలో మహారాష్ట్ర లాతూర్ జిల్లాలోని ఉద్గిర్ ప్రభుత్వ ఆసుపత్రిలో కోవిడ్ కేర్ సెంటర్ ఏర్పాటు చేశారు. అక్కడ విధులు నిర్వహిస్తున్న జిల్లా అదనపు సర్జన్గా ఉన్న డాక్టర్ శశికాంత్ దేశపాండే, మరో వైద్యుడు శశికాంత్ డాంగేల మధ్య ఫోన్ సంభాషణ జరిగింది. 10 రోజులుగా చికిత్స పొందుతున్న ఓ మహిళను చంపేయాలని శశికాంత్ డాంగేకు దేశపాండే ఫోన్లో సూచించాడు. దీనికి డాంగే స్పందిస్తూ ఆక్సిజన్ను సరఫరాను ఇప్పటికే తగ్గించినట్టు చెప్పడం గమనార్హం. ఆసుపత్రిలో అవసరం మేరకు పడకలు లేకపోవడంతో అలా చెప్పినట్లు వారి సంభాషణ బట్టి తెలిసింది.